Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. Justice BR Gavai మీద జరిగిన దాడిని ఖండిస్తూ దేశ రాజధాని ఢిల్లీ లో దళితుల ఆత్మ గౌరవ నిరసన ప్రదర్శన జరగబోతోంది. ఈ కార్యక్రమం కోసం విజయనగరం జిల్లా నుండి MRPS, MEF, MSP నాయకులతో ఢిల్లీ చేరుకున్నారు. రాష్ట్ర కార్యదర్శి పేరెల్లి ఎలిషా మాదిగ మాట్లాడుతూ దాడిని తీవ్రంగా ఖండించారు. జిల్లా అధ్యక్షులు కిల్లాడ సురేంద్రబాబు మాదిగ మాట్లాడుతూ ఈ రాజ్యాంగం మీద జరిగిన దాడి అని, దాడి చేసిన వ్యక్తి మీద తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా MRPS అధికార ప్రతినిధి పొందూరు విజయ రామారావు మాదిగ, జిల్లా జాయింట్ సెక్రటరీ బోడెల రవికుమార్ మాదిగ, జిల్లా సభ్యులు మామిడి జాన్ మాదిగ హాజరయ్యారు.
చూస్తామనేది మాదిగా MRPS Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అక్టోబర్ 6వ తారీఖున మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి డాక్టర్ బిఆర్ గవాయ్ గారి పైన షూతో దాడి జరగడం అనేది చాలా పాశవికమైనటువంటి దాడి. ఈ దాడి ఈరోజు ఆయన ఒక దళితుడు కాబట్టే ప్రధాన న్యాయమూర్తి అయినా కూడా దళితుల్ని దళితులుగానే చూస్తామనేది చిన్న చూపు ఆ దాడి మనందరికీ కూడా తెలియజేస్తుంది. ఈరోజు చూసుకుంటే ఆయన పైన జరిగినటువంటి దాడి రాజ్యాంగంపై దాడిగా, అలాగే దళితుల ఆత్మగౌరవంపై దాడిలా పరిగణిస్తున్నాము. ఎందుకంటే దళితుడు ఏ స్థాయిలో ఉన్నా కూడా అతని పైన దాడులు, కుల వివక్ష తప్పదనేది ఈ దాడి వల్ల నిరూపితం అయిపోయింది. ఎందుకంటే సామాన్యులు ఎవరికైనా అన్యాయం జరిగితే వారు న్యాయస్థానాల వైపు చూస్తారు, చట్టాల వైపు చూస్తారు. కానీ న్యాయస్థానం, ఈ భారతదేశ ప్రథమ న్యాయస్థానం నుండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన దాడి జరిగితే ఇక సామాన్యుల పరిస్థితి, దళితుల పరిస్థితి ఏంటనేది ప్రశ్నిస్తా ఉన్నాము. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నో రాష్ట్రాల నుంచి ఈ ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ఆయన పైన జరిగిన దాడిని ఖండిస్తూ ఇక్కడికి చేరుకోవడం జరిగింది కొన్ని వేలాది మందిగా. ఈ దాడి రాజ్యాంగంపై దాడిగానే పరిగణిస్తున్నాం. కాబట్టే ఇప్పటి వరకు కూడా అతను దళితుడు కాబట్టే ఇప్పటి వరకు సుమోటోగా కేసు నమోదు చేయలేదు, దాడి చేసిన వ్యక్తిని అరెస్టు చేయలేదు. గతంలో చూసుకుంటే చాలా మంది జడ్జిలు ఒకప్పుడు శబరిమల గుడిలో స్త్రీలని ప్రవేశించాలి అనేది అంశం మీద చర్చ జరిగినప్పుడు ఆనాడు